హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel V G R S Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఉదయం టిఫిన్కి పాలమీగడ పెసర దోశ వేసానండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే నేను ఎలా చేసేది మీకు చూపించేస్తాను. దీనికి కొలత ఎలా తీసుకున్నానంటే, ఒకటిన్నర గ్లాసు బియ్యం తీసుకున్నాను, ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను, ఒక అర స్పూను మెంతులు తీసుకున్నాను. ఇవి నైట్ నానబెట్టేసుకున్నాను. ఇంకా ఉదయాన్నే వచ్చేసి మిక్సీ పడుతున్నాను కదా. ఇంకా ఇదైతే అర లీటర్ పాలకు వచ్చిన మీగడండి. రాత్రి కాబెట్టి పెట్టుంటాం కదా, అవి వచ్చేసి ఆ మీగడ తీసాను నేను, అదైతే వేసుకుంటున్నాను. ఈ మీగడ ఎప్పుడైనా కూడా ఫస్ట్ వేయకూడదండి, మామూలు పప్పు వేసేటప్పుడు వేయకూడదు. పప్పు సగం పట్టిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. ముందుగా వేసే వేస్తే ఏంటంటే మనం అది వెన్నలాగా అవుతుంది. అలా కాకుండా మనం నార్మల్గా పిండిలో కలిసిపోవాలంటే ఇప్పుడు వేసుకుంటే బాగా కలిసిపోతుంది. సో మిక్సీ అయితే వేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూడండి, ఫస్ట్ వేసాను కదా, చూడండి ఈ విధంగా మనకి దోశ బ్యాటర్ అనేది ఇలా రెడీ చేసుకోవాలి. చాలా స్మూత్గా వచ్చింది. మీగడ వేసిన తర్వాత ఇంకా స్మూత్గా వస్తుందండి. నార్మల్ పిండి కంటే కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మనం వెన్న పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది పిండి. సో ఇలాగైతే వేసుకొని పిండి అయితే పక్కన పెట్టుకుంటాను. పిండి అంతా వేసిన తర్వాత చూపిస్తాను. సో దోశకైతే పిండి రెడీ అయిందండి. ఇంకా ఇందులో వచ్చేసి మనం ఉప్పు, పిండికి సరిపడా ఉప్పు కలుపుకోవాలి. ఉప్పు జస్ట్ కొంచెం పసుపు వేసుకుంటున్నాను నేను. మీకు ఇష్టం లేదు అనుకుంటే పసుపు అవాయిడ్ చేయండి, పర్వాలేదు.
దీనికి సరిపడా ఉప్పు,
నేను ఎందుకంటే పెసరపప్పు కలిపాను కదా, అందుకోసం అనేసి కొంచెం పసుపు కలుపుకుంటున్నాను.
కొంచెం పసుపు.
పెసరట్టు కలర్లో ఉంటే టేస్ట్ చూసేకి బాగుంటుంది అనేసి కలుపుతున్నాను. ఈ ఇలాగా నార్మల్ దోశ పిండిలో కూడా కలుపుకోవచ్చండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. నార్మల్ దోశ పిండిలో అయినా కలపండి, లేదు అంటే రాగి దోశలో కలపండి, బాగుంటుంది. ఇలా పెసరట్టులో కలపండి, బాగుంటుంది. శనగ దోశ వేసుకుంటారు కదా, అందులో కలుపుకున్నా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇక్కడైతే దోశ బ్యాటర్ అయితే రెడీ అయిందండి. సో దీన్ని అయితే కాసేపు పక్కన పెట్టేస్తానండి. ఈలోపు అయితే ఈ దోశకి చట్నీ అనేది వేస్తున్నాను. చట్నీకి వచ్చేసి కొంచెం కారం చట్నీ ఉంటేనే బాగుంటుందండి.
ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసేస్తాను.
నార్మల్ వేరుశనగపప్పు చట్నీ అంత టేస్ట్ ఉండదు, ఎందుకంటే మనం పాల మీద మీగడ కలుపుకున్నాం కాబట్టి దోశ అనేది కొంచెం స్వీట్నెస్ వస్తుంది. దానికి కొంచెం కారంగా ఉంటే చట్నీ బాగుంటుంది. అందుకనేసి నేను ఎండుమిరపకాయ చట్నీ వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఎర్ర కారం అంటారు కదా, అది వేసుకున్నా బాగుంటుంది. లేదు పల్లీల చట్నీలో కొంచెం కారం ఎక్కువ వేసుకొని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసి చేసుకున్నా బాగానే ఉంటుంది. సో నాకైతే ఇలా ఇష్టం అండి, అందుకనేసి నేను ఇలా చేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు జీలకర్ర వేయించుకున్నాను కదా, తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, వెల్లుల్లి, కొంచెం చింతపండు వేసుకొని వేయించేసుకుంటానండి. ఇది వేయించేసి ఇంకా కొంచెంసేపు ఆరబెట్టేసి మిక్సీకి పట్టేస్తాను. ఇంకా తాలింపు ఏమి వేయనండి, కానీ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఈ దోశకి ఈ చట్నీనే చాలా బాగుంటుందండి, నాకైతే ఇష్టం. మీకు నచ్చింది అంటే ఖచ్చితంగా చేయండి. సో ఇక్కడైతే అది కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. ఇంక ఇవైతే బాగా ఫ్రై చేసుకుంటాను. చూడండి ఫ్రై అయిపోయాయి కదా. ఇంకా ఇవి అయితే స్టవ్ ఆపేసి కాసేపు ఆరనిచ్చేసి మిక్సీకి పట్టేసుకుంటాను. సో చూడండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంతే అండి, ఇంకా తాలింపు ఏం అవసరం లేదు, కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే తాలింపు వేయట్లేదు. ఇంక ఇప్పుడైతే దోశ వేసి చూపిస్తాను చూడండి. సో దోశ అయితే వేస్తున్నానండి. దోశ ఇలా వేస్తే రాదేమో అన్న టెన్షన్ ఏం అవసరం లేదండి, చాలా బాగా వస్తుంది. నేనేంటంటే పెనం బాగా హీట్ అయిందండి, అందుక అందుకని అలా వచ్చింది. మీరు నార్మల్గా నార్మల్ హీట్లో ఉన్నప్పుడే వేసుకోండి. ఇంకా డైటింగ్ చేయాలనుకునే వాళ్ళైతే ఆయిల్ కూడా అవసరం లేదండి, ఎందుకంటే మనం మీగడ వేసుకున్నాం కదా, ఆయిల్ సరిపోతుంది, అదే సరిపోతుంది. కొంచెం వేడయ్యేసరికి అది మెల్ట్ అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే పిల్లలకైతే దోశ వేసిస్తున్నానండి. సో పిల్లలకైతే దోశ వేసానండి. చూడండి నార్మల్ దోశ ఉన్నట్టే ఉంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. సో పిల్లలకైతే పెట్టిచ్చేస్తున్నాను.
ఇంకా మధ్యాహ్నంకి అయితే ఇక్కడ బెండకాయ పులుసు చేస్తున్నానండి. ఇంకా ఈరోజు ఏం వంటలు ఏం చేయలేదండి, నార్మల్గా బెండకాయ కూర అయితే చేసేస్తున్నాను. బెండకాయ కూరకి నార్మల్గానే ఆయిల్ పెట్టేసుకొని ఆవాలు జీలకర్ర వేయించేసుకొని అందులో ఆనియన్స్, టమాటాలు, బెండకాయలు అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకొని ఉప్పు, పసుపు, కారం, చింతపండు కొంచెం వేసేసి చిక్కగా ఉడకనిచ్చి దించేస్తాను అంతే. అంతకుమించి ఇంకేం లేదండి. సో ఇది ఎవరికి తెలియంది కాదు, నార్మల్గానే ఊరికే చెప్పేశాను. సో ఈరోజైతే నా వంటలు ఇవేనండి. సో నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా చెప్పండి అండి, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదన్నా పొరపాట్లు ఉన్నా కూడా నేను కరెక్ట్ చేసుకుంటాను. సో ఇంతవరకు నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి చాలా అంటే చాలా thanks అండి. ఇప్పటికీ హండ్రెడ్ అయితే దాటిందండి. సో ఇలాగే నన్ను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నానండి. సో నేను ఇందులో సక్సెస్ అవ్వాలని ఆశపడుతున్నాను. సో ప్లీజ్ నన్ను అయితే సబ్స్క్రైబ్ చేసి ముందుకైతే తీసుకెళ్ళండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ అయితే నేను చేస్తానండి. సో మీరు టిఫిన్కి ఏం చేశారు అండ్ లంచ్కి ఏం చేశారని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే మధ్యాహ్నం మా ఆయన అయితే తాటి ముంజలు తెచ్చాడండి. మొన్న వీడియోలో తాటికాయలు చూపించాను కదా, ఈ వీడియోలో తాటి ముంజలు తెచ్చారు. ఇంకా అవైతే తీసి క్లీన్ చేద్దామని చెప్పేసి తీస్తున్నానండి. నాకు తాటికాయలు అయితే ఏ డౌట్ లేకుండా తినొచ్చు, బట్ ఇలా తీసుకొచ్చినవి అయితే నాకు కొంచెం తినాలంటే ఇబ్బందిగా ఉంటుందండి. ఇంకా ఇప్పుడైతే మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. హెయిర్కి అయితే చాలా యూస్ అవుతుందండి. ఇవి వచ్చేసి రైస్ వడిచిన గంజి, చాలా బాగుంటుందండి హెయిర్కి అయితే. మీరు ఒకసారి అయితే పెట్టి చూడండి, ఫస్ట్ టైంకే రిజల్ట్ తెలుస్తుందండి. అన్నం వంచేసుకుంటాం కదా, ఆ గంజి పక్కన పెట్టుకొని అవి చల్లారిన తర్వాత హెయిర్కి పెట్టుకొని తలస్నానం చేసేస్తే అసలు హెయిర్ ఎంత స్మూత్గా వస్తుందో అండి. నాకైతే ఇంతకుముందు తెలీదు, మా కిందింటి అక్క చెప్పింది ఇట్లా హెయిర్కి గంజి ఒకసారి పెట్టి చూడు, హెయిర్ చాలా బాగుంటుందని చెప్పింది. సరే ఒకసారి ట్రై చేశాను. ఇంకా అప్పటి నుంచి నేనైతే ఎప్పుడు తలస్నానం చేసినా కూడా మామూలుగా మెంతి పిండిది ఒక్కోసారి టైం లేక పెట్టుకోకపోయినా ఈ గంజి అయితే పెట్టుకుంటున్నానండి. కరెక్ట్గా టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి పెట్టి చూడండి, హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుందండి, చాలా యూస్ అవుతుంది. సో తెలియని వాళ్ళు ఉంటే ఈ టిప్ ఒకసారి ట్రై చేయండి, హెయిర్ చాలా బాగుంది. నేనైతే నా సొంతంగా నేను ట్రై చేసిన టిప్ అండి ఇది, అందుకనేసి మీకు యూస్ అవుతుందని చెప్తున్నాను. ఒకసారి అయితే మర్చిపోకుండా ట్రై చేయండి. ఏం లేదు, అందుకు ఒట్టి గంజే కావాలి అనుకుంటే ఎవరైనా విటమిన్ ఈ క్యాప్సిల్ ఉంటుంది కదా, అది ఒకటి కలుపుకొనేసి హెయిర్ పెట్టుకొని తలస్నానం చేయండి, చాలా బాగుంటుంది.
తలస్నానం చేసిన తర్వాత హెయిర్ పట్టుకొని చూస్తే మెత్తగా చూసేదానికి షైనింగ్గా ఉంటుందండి హెయిర్ అయితే. మీరైతే మర్చిపోకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి తెలియని వాళ్ళు ఉంటే. సో ఇక్కడైతే అది తాటి ముంజలు తెచ్చారని చెప్పాను కదా, అవైతే క్లీన్ చేస్తున్నానండి. ఇవంతా తీసేసి మా పెద్దోడికి ఇట్లా ఈ తొక్కులు కనిపించినా కూడా తినడండి. వాడికి ఏదన్నా పెట్టాలంటే చాలా కష్టమైపోతుంది నాకు. ఏమీ తినడండి వాడు అసలు. చిన్నోడు అలా కాదు, మనం ఏదన్నా తినమని చెప్తే ఒకసారి గమ్ముగా ఉంటాడు, రెండోసారి కొంచెం పెడితే వాడికి నచ్చితే తినేస్తాడు. ఇంకా అందుకనేసి ఇవి క్లీన్ చేస్తున్నాను. ఇవన్నీ తీసేసి ఒకసారి అయితే మీకు చూపిస్తాను.
ఇంకా ముంజలైతే పై తొక్కంతా తీసేసి నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. చూడండి అసలు చూసేదానికి ఎంత బాగున్నాయో. సో మీతో మాట్లాడితేనే కూర కూడా అయిపోయిందండి. సో బెండకాయ పులుసు అంతా అయిపోయింది. అంతే, లాస్ట్ అయితే ఉప్పు చెక్ చేసుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు బోర్ కొట్టుంటే సారీ అండి. ఇంకా ఈ వీడియో అయితే ఈరోజుకి ఇంతతో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో కొత్త వాళ్ళు ఎవరన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.